యేసుక్రీస్తు ప్రభునామంలో మరొక్కసారి మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ prarthana channel ద్వారా దేవుని కృపను ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన మరొక తరుణాన్ని బట్టి ఆయనకే కృతజ్ఞత వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ వాక్యం చదవకముందే ఒక చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. సర్వోన్నతమైన దేవా, సర్వలోకానికి అధికారైన తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు. దయగల తండ్రి, కృపగల తండ్రి, ఆశ్చర్యకరుడైన దేవుడో ప్రభువా, అద్భుతకరుడైన దేవా, దయాదాక్షిణ్యపూర్ణుడా, కరుణాసంపన్నుడా, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు. అయ్యా, దయచేసి ప్రార్థన ఆలకించండి నాయనా. ఈ ఉదయకాల సమయంలోనే నీ సన్నిధానంలో స్తుతించి కొనియాడే కృపను మీరు మాకు దయచేశారు. ఆశీర్వదించండి దేవా, కృప చూపించండి. దయగల తండ్రి, మరొక తరుణాన్ని మీరు నాకు ఇచ్చారు, మీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. రూతు గ్రంథము అధ్యాయము. న్యాయాధిపతుల దినములలో, న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో కరువు కలుగగా యూదయ బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను ఎంటబెట్టుకుని మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారులు పేర్లు మహలోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము ఎప్రాతీయుల వారు మోయాబీ దేశమునకు వెళ్ళిరి. అక్కడ కాపురముండిరి. నయోమి పెనిమిటి ఎలీమెలెకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కోడళ్ళు నిలిచియుండిరి. వారు మోయాబీ స్త్రీలు పెళ్లి చేసుకొనిరి. వారిలో ఒక దాని పేరు ఓర్బా, రెండో దాని పేరు రూతు. మోయాబీలు అంటే ఎవరండి? మోయాబీలు అంటే ఆది కాండంలో చూస్తాం మనం వాళ్ళని. మోయాబీలను మోయాబీ అనేవారు వాళ్ళెవరో ఆది కాండంలో చూస్తాం. మరి న్యాయాధిపతులు ఏలే రోజులలో ఆ దేశంలో గొప్ప కరువు వచ్చింది. ఆ బెత్లెహేములో కరువు వచ్చినప్పుడు ఈ రూతు, ఎలీమెలెకు, తన ఇద్దరు కుమారులు, ఇలా నలుగురికే కరువు వచ్చిందా? అక్కడున్న వాళ్ళందరికీ కరువు వచ్చిందా? దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఎలీమెలెకు, నయోమి, కిల్యోను, మహలోము వీళ్ళందరూ కలిసి మోయాబీ దేశానికి వచ్చినట్లుగా వాక్యం చెప్తుంది. మరి ఆ దేశములో, ఆ బెత్లెహేములో, యూదయా బెత్లెహేములో అక్కడ వీళ్ళ నలుగురికి ఆహారం లేదా? అందరికీ ఆహారం లేదా? కరువు అంటే అందరికి వస్తుంది. కరువు అనగా ప్రతి ఒక్కరూ అక్కడ కరువులో ఉంటారు. అందరికీ కరువే. కరువు వస్తే బెత్లెహేములో ఉన్న వారందరికీ కరువే. కానీ యెహోవా దృష్టి నయోమి కుటుంబం మీద ఉంది. ఎలీమెలెకు ఎక్కడ మరణించాలనో ఆయన చిత్తమై ఉంది. ఎలీమెలెకు కుమారులు ఎక్కడ మరణించాలనో ఆయన చిత్తమై ఉంది. ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీలు తన కుటుంబంలో రావాలని ఆయన ప్రణాళిక ఉంది. ఈ మోయాబీ కుటుంబంలో నుండి ఒక ఆమెను ఏర్పాటు చేసుకోవాలి దేవుడు. ఈ కథంతా నడచడానికి, ఈ కార్యమంతా జరగడానికి దేవుడు ఎలీమెలెకును మోయాబీ దేశానికి పంపాడు. మోయాబీ దేశానికి పంపించాడు తన కుటుంబంతో సహా. ఆ దేశంలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ దేవుడు పిలవలేదు. మోయాబీ దేశానికి ఒక్క కుటుంబాన్ని మాత్రమే తీసుకుని పోయినాడు. కుటుంబంలో ఎంతమంది మిగిలిపోయారు? నయోమి మాత్రమే మిగిలి ఉంది. సమృద్ధి గలదే వెళ్ళింది, సమృద్ధి గలదానిగా వెళ్ళింది. అక్కడ సమృద్ధి కలిగిన జీవితం లేదు. ఆహారం కొరకు వెళ్ళింది, ఆహారం సమృద్ధిగా ఉంది, కానీ కుటుంబము సమృద్ధి లేదు. సమృద్ధి అయిన కుటుంబంతో వెళ్ళి ఆహారం కొరకు వెళ్ళినటువంటి నయోమి గారికి సమృద్ధి అనేదే లేదు. సమృద్ధి అంతా దూరం అయిపోయింది, ఒంటరిగా మిగిలింది. దేవుని కృప కొరకు ఎదురు చూస్తుంది. దేవుని కృప కొరకు ఎదురు చూస్తుంది. కొద్ది కాలానికి ఎలీమెలెకు లేకపోయే కొద్దీ తన యొక్క కుమారులు కూడా లేరు. ఇంకాటికి కుటుంబము వేదనలో పడింది. మెల్లగా మెల్లగా బెత్లెహేములో ఆహారం దొరుకుతుందని దేవుడే బయలుపరిచాడు. దేవుని కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయో చూడు. అక్కడ ఎంతోమంది జనాలు ఉన్నారు, వాళ్ళందరికీ ఆహారం దొరుకుతుంది. ఈ కుటుంబాన్ని మాత్రమే దేవుడు పిలిచాడు. ఓర్చుకోగలిగిన శక్తి సామర్థ్యాలు నయోమికి ఉన్నాయి. బాధను అనుభవించాల్సినటువంటి ఆమె జీవితంలో నెరవేరే కార్యాలు ఉండయి. అందుకే నయోమిని ఎలీమెలెకును మోయాబీ దేశానికి తీసుకెళ్ళాడు దేవుడు. ఆ కుటుంబం ద్వారా ఒక కుమార్తె నడిచాయి బెత్లెహానికి రావాలి. దేవుని ప్రణాళిక ఎలీమెలెకు కుటుంబం మీద ఎంత అద్భుతంగా ఉందో. ఆయన అనుకుండొచ్చు, మా దేశంలో ఇక్కడ అన్నం లేదు, నా బిడ్డలను ఇద్దరిని పోషించుకోవడానికి ఆహారం దొరకలేదు, అందుకే ఆ దేశానికి వెళితే ఆ దేశం సమృద్ధిగా ఉంది, సమృద్ధిగా ఉన్న దేశానికి పోతే నా బిడ్డలు కడుపు నిండా తింటారనుకున్నారు. కానీ దేవుని ప్రణాళిక వేరండి, దేవుని ప్రణాళిక వేరు. రూతమ్మ గారిని ఆ దేశానికి తీసుకురావడానికి ఎలీమెలెకును పిలుచుకుపోయాడు. ఎలీమెలెకును పిలుచుకుపోయి అక్కడ సమృద్ధిగా ఉన్న దేశంలో పెట్టి ఆహారం కొరకు మాత్రమే జీవించాడు ఎలీమెలెకు. ఎలీమెలెకు ప్రార్థన చేసినట్టు కానీ, నయోమి ప్రార్థన చేసినట్టు కానీ, ఆ మోయాబీ దేశంలో దేవుని గురించి చెప్పినట్టు కానీ ఎక్కడ రాయబడలేదు. వాళ్ళు చెప్పలేదు, ఈయన రాయబడలేదు. వాళ్ళు వాళ్ళ ఆహారం కొరకు మాత్రమే పోయినట్టుగా ఇక్కడ రాయబడి ఉంది. దాన్ని మాత్రమే లెక్కించారు. ఇక్కడ ఆహారం దొరకలేదు, ఆహారం కొరకు వెళ్ళారు. దేవుని ప్రణాళిక తన కుటుంబం పైన ఉందని ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా గ్రహించని వారిగా ఉన్నారు. కరువు వచ్చే కాపురమే బెత్లెహేంలో లేకుండా వెళ్ళినట్లుగా ఉంది. వెళ్ళుటకే ఆమె వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబీ దేశంలో వినెను. ఎప్పుడు విన్నదంట? కొడుకులు, భర్త అందరినీ కోల్పోయినప్పుడు యెహోవా తన జనులకు ఆహారం ఇచ్చాడని అక్కడ ఆమె విందంట. ఎవరు మాట్లాడుకున్నారో మరి ఆ బెత్లెహాని గురించి, అక్కడ కరువు గురించి, కరువు పోయి ఆహారం దొరకడం గురించి విన్నదంట. విన్న వెంటనే ఆమెకు ఒక ఆలోచన కలిగింది, మా దేశంలో కూడా యెహోవా కరుణించాడు జనులను, అందుకే నేను తిరిగి మా దేశానికి వెళ్ళాలి. మోయాబీ దేశంలో వినను కనుక మోయాబీ దేశం విడిచి వెళ్ళుటకే ఆమెయు ఆమె కోడళ్ళను ప్రయాణమైరి. అప్పుడు ఆమె ఉన్న స్థలము నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడళ్లను బయలుదేరి యూదాదేశమునకు తిరిగి పోవలనని మార్గమున వెళ్ళుచుండగా, మోయాబీ దేశంలో ఈమెకు ఉండాలనే ఆలోచన లేదు. వెళ్దాం, మా దేశానికి వెళ్దాం, మా దేశంలో కూడా ఆహారం దొరుకుతుందంట. ఆహారమో ఆహారమో, ఏంటిది? దేవుడు నన్ను అక్క నుండి ఇక్కడ తీసుకొచ్చి సమృద్ధిగా భర్తను కోల్పోయి బిడ్డలను కోల్పోయి ఇంకా నేను అక్కడ పోతేనేమి ఉంటేనేమి ఇక్కడే ఉండాలి కదా, ఇక్కడ ఆహారం ఉంది, ఏంటి మా ఆలోచన? సరే బయలుదేరింది. ఇంట్లో కూర్చొని నిర్ణయాన్ని తీసుకోవటంలే, మార్గమధ్యములో ఇద్దరి కోడళ్ళని తీసుకుని ఆనందంగా వెళ్తుంది. ఏ ఆనందంతో? ఆహారం, ఆహారం. నా దేవుడు నా జనులకు ఆహారం ఇచ్చాడంట, ఆహారం ఇచ్చాడంట. ఎంత ఆనందమో. అవునండి, ఈ తిండిపోతుల యొక్క ఆలోచనలంతా ఆహారమే, ఆహారమే, ఆహారం. ఏం తిందాం, ఏం తిందాం, ఏం తిందాం, ఏంటి తిండి, ఏంటండి? బ్రతకడం కోసం కొంచెం తినాలా, తినేందుకే బ్రతకూడదు. ఆహారం దొరుకుతుందంట, ఆహారం దొరుకుతుందంట. నయోమి లాంటి స్త్రీలుంటే ఇదే పరిస్థితి. ఆహారం, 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 ఆహారం. ఏం పరిస్థితి అండి? ఇదే పరిస్థితి. ఆహారం పరిస్థితి. ఆహారం, ఆహారం, ఆహారం. ఏం ఆహారం? సమృద్ధైన ఆహారం. సమృద్ధిగా తినాలి, సమృద్ధిగా తినాలి. ఈ తిండిపోతులంతా ఇంతేనండి. అక్కడ ఆహారం దొరుకుతుందని నయోమి వింది అనుకుందాం. నయోమి వినింది, తన దేవుడు తన జనులను దర్శించాడని తెలుసుకుంది. మోకరించి, దేవా అక్కడ నుండి ఇక్కడొచ్చి సమస్తాన్ని కోల్పోయా, ఏంటి ప్రభువా నీ చిత్తం, ఏంటి నీ చిత్తం? ప్రార్థించిందా? లేదే. బయలుదేరింది వెంటనే. బయలుదేరి మార్గమధ్యంలో నిలబడి అంటుందంట. మార్గమధ్యంలో నిలబడి, నా కుమార్తెలారా మీరు మరులుడి, నాతో కూడా మీరేలా రానేలా, మిమ్మును పెళ్లి చేసుకొనుటకే ఇంకొక కుమారులు నా గర్భములో ఉందురా, నా కుమార్తెలారా తిరిగి వెల్లుడి, నేను పురుషునితో ఉండలేని ముసలిదానను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను, వారు పెద్దయ్యే వరకు వారి కొరకు మీరు కనిపెట్టుదురా, మీరు వారి కొరకు కనిపెట్టుకొనిన పురుషులు లేక ఒంటరి కత్తెలై ఉందురా, నా కుమార్తెలారా అది కూడదు, యెహోవా నాకు విరోధి ఆయను, అది మిమ్మును నొప్పించినంత కంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించెనబో. తమ కోడళ్ళతో మాట్లాడుతున్న మాటలు చూడండి. మార్గమధ్యంలో పోయినాక ఆలోచన వచ్చిందంట ఆమెకు, వీళ్ళు నా దగ్గరికి ఎందుకు రావాలా, నేను ఒక్కదాన్నే పోతా మా దేశానికి అని. అమ్మా మీరు నాతో రావద్దు, నేను పురుషునితో కూడని ముసలిదానని, ఒకవేళ ఈ రాత్రి నేను పురుషునితో కూడినా నాకు బిడ్డలు పుట్టినా వాళ్ళు పెద్ద దాన మీరు ఉండలేరు, మీరు వెళ్ళిపోండి మీ తల్లుల ఇంటికి వెళ్ళి ఎవరు ఎవరు సంతోషంగా ఉండి కుటుంబాన్ని కుటుంబాన్ని నిర్మించుకోండి అని చెప్తుందంట. మంచి ఆలోచనే. ఏమంటుంది? యెహోవా నాకు విరోధి ఆయను, మోయాబీ దేశంలో ప్రవేశించినది మొదలుకొని ఆహారం కొరికే బ్రతికినటువంటి ఈ నయోమి అంటుంది, యెహోవా నాకు విరోధి అను. ఏ రోజన్నా మోకరించి, దేవా నా దేశము నుండి నేను ఇడిచి వచ్చాను, నా దేశ ప్రజలు ఎంతగా కరువులో అల్లాడుతున్నారో మరి వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను అని ఏ రోజైనా తన జనుల కొరకు తన యెహోవా దేవుని ప్రార్థించినట్లుగా ఉందా? లేదు. చాలా మటుకు అంతేనండి, చాలా మటుకు అంతే. ఇదిగో మాకు ఈ కష్టం వచ్చింది, ఇదిగో మాకు ఆ కష్టం వచ్చిందో అంటారు. కానీ ఏంటి ప్రభువా మా పరిస్థితి, ఏంటి మా పరిస్థితి, దేవా నీ చిత్తం ఏమై ఉంది, నీ ప్రణాళిక ఏంటి, నీ ఉద్దేశం ఏంటి నాయనా అని మొరపెట్టే మనుషులు చాలా అరుదండి. చాలా మటుకు ఉండరు. మొరపెట్టాలి, నేను కూడా మొరపెడతా. ఏంటి ప్రభువా పరిస్థితి, శరీరంలో ఆరోగ్యం ఇస్తే నీ పొలములో పని చేయడానికి నేను సంసిద్ధంగా ఉంటా కదయ్యా, నాకు శరీర ఆరోగ్యం దయచేసి షుగర్ లేకుండా. చాలాసార్లు మొరపెట్టాను దేవునికి, అయ్యా దయచేసి స్వస్థపరచు. దేవుని పని చేసినంత ఆనందము, అంత సంతోషం ఎక్కడ ఉండదండి. ఆయనలో ఆనందిస్తే ఎంత మధురాతి మధురమో, ఎంత శ్రేష్టకరమైన జీవితం ఉంటుందో దాన్ని అనుభవిస్తే తప్ప ఎవరికి తెలియదు. నయోమి భయంకరమైనటువంటి కీడును అనుభవిస్తుంది. యెహోవా నాకు విరోధి ఆయను, యెహోవా దేవుడే విరోధి అంట ఆమెకు. మిమ్మల్ని నొప్పించింది అంతకంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించును వారితో చెప్పిన వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్బా తన అత్తను ముద్దు పెట్టుకొని రూతు ఆమెను హత్తుకొనెను. దేవుడికి రూతు పట్ల ప్రణాళిక ఉంది. ఓర్బా వెళ్ళిపోయిందని చెడ్డది కాదు, రూతు హత్తుకుందని మంచిది కాదు. కానీ రూతు జీవితంలో ఒక ప్రణాళిక ఉంది. రూతు ద్వారా కుటుంబాలు ఏ విధంగా ఉండాలి, బంధువులంటే ఏ విధంగా ఉండాలి, ఆదరించినటువంటి బోయాజును గురించి, మరి పారిపోయినటువంటి రూతమ్మను గురించి దేవుని మాటలు విని యెహోవా నాకు విరోధి ఆయను అన్న మాట మిమ్మల్ని నొప్పించిన కన్నా నన్ను ఎక్కువగా నొప్పించింది అనే ఈ మాట రూతమ్మ గారి హృదయంలో ముద్రపడిందండి. ఓహో, యెహోవా దేవుడా వీళ్ళకి నిజమే నొప్పించాడు కదా, మాకు భర్తలు లేరు, మా అత్తకు భర్తలు లేరు, మాకన్నా ఈమె ఇద్దరి కొడుకులను భర్తను కోల్పోయి మా దేశానికి వచ్చి ఆయన అంత గొప్ప దేవుడా, వాళ్ళ జనులను దర్శించినాడని వెంటనే మా అత్త బయలుదేరిందంటే ఆ జనులను నేను చూడాలా, ఈమె జనుల దగ్గరనే నేను ఉండాలని తన హృదయంలో నిశ్చయించుకుందేమో, అందుకే హత్తుకొనింది. నేను నీ ఎంట రావద్దని కానీ నాతో ఉండొద్దని కానీ దయచేసి నువ్వు నాకు చెప్పొద్దు, నీ జనమే నా జనము, ఆ జనాన్ని దర్శించిన దేవుడి గొప్పతనం నేను తెలుసుకోవాలి. తమ హృదయంలో నిశ్చయించుకుందేమో, తమ హృదయంలో నింపుకుంది, హత్తుకుందంట. అంతకు మునుపు ఎప్పుడు యెహోవా దేవుని గురించి రూతమ్మ మాట్లాడినట్టు లేదు. వాళ్ళు మార్గ మధ్యములో ఉన్నప్పుడు ఆ బెత్లెహేములో తమ జనులకు ఆహారం దొరికిందని విన్నప్పుడు దేవుడు తనకు విరోధి అయ్యాడని ఆమె గ్రహించి మాట్లాడినప్పుడు ఈ రూతమ్మ గారి హృదయంలో ముద్ర వేశాడు దేవుడే. మనుషులు వేసుకోవడం అసాధ్యం, దేవుడే వేశాడు. అక్కడ ఆ బంధువుల యొక్క ప్రేమ ఏ విధంగా ఉంటుందో కూడా మనకు చూపిస్తుంది. ఆహారం కొరకు సమృద్ధి కలిగిన దేశం వదిలిపేసి వెళ్ళిపోయినటువంటి రూతమ్మ గారి గురించి, తన కుటుంబాన్ని గురించి రాయబడి ఉంది. తన కుటుంబంలో కలిగినటువంటి శ్రమను గురించి రాయబడి ఉంది. ఆమెతో హత్తుకున్నటువంటి నయోమి గారి కోడలు రూతమ్మను గురించి రాయబడి ఉంది. ఈ బంధువుని గురించి కూడా గొప్పగా రాయబడి ఉంది. దేవుని ప్రణాళిక ఎవరి పట్ల నెరవేరుతుంది? మోయాబీ దేశం నుండి వచ్చిన స్త్రీ గర్భములో నుండి వచ్చాడు ఈ యొక్క యెషయా. యెషయా గర్భములో దావీదు పుట్టాడు. దావీదు గోత్రంలో యేసుక్రీస్తు ప్రభువు వారు పుట్టాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. దేవుని ప్రణాళిక ఎలీమెలెకు కుటుంబం ద్వారా ఒక స్త్రీని తీసుకురావాలి. ఎలీమెలెకు అక్కడ చనిపోవాలి. ఎలీమెలెకు పోయిన తర్వాత తన కుమారులు కూడా ఉండకూడదు. తన కుమారులు ఉండనప్పుడు తన దేవుడు తన జనులను దర్శించాడని నయోమి వినాలి. ఆ విన్నప్పుడు ఆమె తన బయలుదేరి వచ్చుండగా తన కోడలు ఒక్కటి మాత్రమే రావాలి తనతో. రూతమ్మను మాత్రమే దేవుడు ఎన్నుకున్నాడు. రూతమ్మ పేదరాలుగా ఉంది. నయోమి రూతమ్మ గారు చాలా పేదవాళ్ళుగా ఉన్నారు. నయోమి రూతమ్మ చాలా పేదవాళ్ళను ప్రేమించాడు బోయాజు. ఓ బంధువా, నువ్వు అలా ఉన్నావా? బంధును ప్రేమించే మనసు బోయాజును చూసి నేర్చుకోవాలి. దేవుని సన్నిధి నుండి పారిపోయినటువంటి నయోమిని గురించి భయపడాలి. ఆ మాట వినగానే దేవుని మాట తన హృదయంలో హత్తుకున్నటువంటి రూతమ్మ గారి జీవితంలో కలిగినటువంటి గొప్ప కార్యాన్ని గమనించాలి. ఏ పొలములో అయితే పరిగెలేరుకున్నదో ఆ పొలానికి యజమానురాలైంది రూతమ్మ గారు.
అనాథగా వచ్చినటువంటి రూతమ్మ గారికి ఆదరణ దొరికింది. ఆమె గర్భంలో నుండి యెష్షయి పుట్టాడు. యెష్షయి గర్భం నుండి దావీదు గారు పుట్టాడు. దావీదు వంశంలో క్రీస్తు యేసు ప్రభుల వారు పుట్టారు. ఎంత చరిత్ర మధురంగా ఉందో చూడండి. ఆయన ప్రణాళిక ఊహించలేనటువంటి మార్గాలకు తిప్పింది. ఎక్కడో పుట్టినటువంటి మోయాబీ దేశం నుండి వచ్చినటువంటి ఈ రూతమ్మ గారు బోయాజు ప్రేమించడము, బంధువుల యొక్క ధర్మాన్ని జరిగించడము. బంధువులంటే ఈ విధంగా ఉండాలి. అప్పటికి వాళ్ళకేముంది? ఏమీ లేదండి. రూతమ్మకు నయోమికి పూటకు పరిగెలేరుకొని పోయింది రూతమ్మ. ఎంత పేదరికము! బోయాజు బహుధనవంతుడు. ఇట్లాంటి ధనవంతులు ఎవరన్నా ఏమీ లేని వాళ్ళని ప్రేమిస్తారా? ప్రేమించరండి. నాకు తెలిసి మాకు కూడా ధనవంతులు ఉన్నారు బంధువులు, ప్రేమించరే. మమ్మల్ని కానీ మా బిడ్డలు కానీ వాళ్ళ ఇంటి దగ్గరికి రానిరండి, మేము పేదవాళ్ళమని, వాళ్ళు ధనికులని, ఉద్యోగస్తులు, డబ్బున్న వాళ్ళు ఎవరు రానిరు. కానీ ఈ బోయాజును చూస్తే ఆశ్చర్యమవుతుంది. యేసు క్రీస్తు ప్రభుల వారిని అంగీకరించినటువంటి బంధువుడు ఎవరైనా ఉంటే తప్పకుండా బోయాజులాగా ఉండాలనే దేవుని యొక్క సన్నిధానంలోనే ఆశ్చర్యంగా ఉన్నాడు. తన గర్భంలోనే, తన వంశంలోనే సృష్టికర్తైన దేవాతి దేవుని కుమారుని పంపాలని ఆయన ప్రణాళిక ఉంది. మంచి బంధువని, బంధువుల గురించి రాయబడింది ఇక్కడ. మంచి బంధువు. అట్లా బంధుత్వం ఎవరికైనా ఉంటే వాళ్ళు ధన్యులే. పేదవారిని ప్రేమించాడు, దగ్గరికి తీసుకున్నాడు, ఆదరణ ఇచ్చాడు. తన తగ్గింపు స్వభావాన్ని, తన మంచితనాన్ని, విధేయతను, వీటినన్నిటినీ కూడా బోయాజుకు పొలంలో ఉన్నటువంటి పనివారు వివరించారు. మోయాబు దేశం నుండి వచ్చిన ఆ యవనస్తురాలు తన అత్తకు చేసేటువంటి ప్రతి ఒక్కదాన్ని వివరించారు. ఎంత గుణలక్షణం కలిగినటువంటి స్త్రీ అని బోయాజు విధవరాలైన తనని ఇష్టపడి వివాహం చేసుకుని ఆదరించినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. అలాంటి జీవితాన్ని కలిగి ఉన్నావా? ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నావు? దేవుని యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంది? ఆ ప్రణాళికలో నీ ఉద్దేశం ఏ విధంగా ఉంది? మహిమ కలిగిన దేవుడు, మహోన్నతమైన దేవుడు తన కార్యాన్ని చేసుకోవడానికి కపటము లేని మనసుతో ఉన్నాడండి. ఆ విధంగా ఉన్నావా? ఆ విధంగా నీవు ఉంటే దేవుని యొక్క జీవగ్రంథంలో నీ పేరు నా పేరు తప్పకుండా లెక్కింపబడుతుంది. శ్రమలో ఎవరైనా ఉన్నారనుకో, మనం జ్ఞాపకం రావాలండి. శ్రమలో ఉన్నప్పుడు ఫలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే ఆ వ్యక్తి తప్పకుండా సహాయం చేయగలరు, ఆ కుటుంబం సహాయం చేసే లక్షణం కలిగిన కుటుంబము. ఎవరో మనసులు చూడాలని, ప్రజలు మెప్పు పొందాలని కాదండి సహాయం చేయాల్సింది. స్వార్థమైన సహాయం చేయకూడదు, భేదమైన సహాయం చేయకూడదు, కక్షతో ఒక బంధువుకు సహాయం చేసి అదే బంధువు అదే స్థితిలో ఉంటే తిరస్కరించకూడదు, అది బంధువు అనిపించుకోదు. ఏ బంధువును కూడా తృణీకరించకూడదు. మన మాటి మాటికి వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనతో సఖ్యతగా ఉండాలనుకుంటున్నారంటే నీకన్నా వాళ్ళు తక్కువ అని కాదు, దేవుడి దృష్టిలో వాళ్ళు ఎక్కువని, దేవుడికి వాళ్ళు ఇష్టం. ఎవరైతే తగ్గింపు స్వభావం కలిగి ఉంటారో, కపటము లేకుండా ప్రేమిస్తారో, ఏ మాత్రము ఏది ఆశించకుండా ప్రేమిస్తారో అదండి బంధువుల యొక్క ప్రేమ. ఆపతిలో ఉన్నప్పుడు ఆదుకున్నోళ్ళే బంధువులు. అట్లాంటి బంధువు మనసును మనం సంపాదించుకోకపోతే నువ్వెన్ని రోజులు ప్రార్థించినా, ఎంత ప్రలాపించినా నీ ప్రయాస నీ విశ్వాసానికి ఏమాత్రమూ ఉపయోగపడదు. ఇక్కడ బోయాజు గారికి ఉపయోగపడింది. బోయాజు గారు ఆదరించాడు పేదవారిని. వాళ్ళు పేదవాళ్ళు అయినప్పటికీ చాలా ఆదరించాడు. ఆదరించి చేరదీచాడు. ఆయన తన కృపలో జ్ఞాపకం చేసుకున్నాడు. తనను ఆదరించడానికి ఆయన ఉద్దేశాన్ని, ప్రణాళిక నెరవేర్చాడు. మరి ఈ ఉదయకాల సమయంలోని ఎట్లాంటి జీవితం మనం కలిగి ఉన్నాం? ప్రార్థనే చేయని నయోమి గురించి ఆలోచిద్దాం. ఒక్క మాట, యెహోవా నాకు విరోధి ఆయను అని ఆ ఒక్క మాటే రూతమ్మ గారి హృదయములో భద్రపరుచుకుంది. నీ దేవుడే నా దేవుడు. ఆ రోజు యెహోవా దేవుని గురించి అనేక దేశాలలో ఎంత గొప్ప గొప్పగా మాట్లాడుకునేవారో, ఇశ్రాయేలు దేవుడు ఎంత గొప్పవాడో అని ఈ రూతమ్మ గారు మోయాబీ సంతానం, అట్లాంటి సంతానములో నుండి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు రూతమ్మ గారిని. అలాంటి వారిని త్రోసివేయకుండా, అలాంటి వారిని గౌరవించి, అలాంటి వారిని ప్రేమించి, అలాంటి వారిని ఆశీర్వాదకర్తలుగా చేశాడు. బోయాజు ఆస్తికే వారసురాలుగా చేశాడు. మోయాబీలంటే ఎవరో మనకు తెలుసు, లోతు సంతానం అని తెలుసు. మూల పురుషుడు, మోయాబీలకు మూల పురుషుడు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. దాని ప్రకారంగా మనం ఆలోచన చేస్తే దేవుడు ఎవరిని తిరస్కరించడు. తనను అంగీకరించి, తనను ఇష్టపడి, తనను ప్రేమించే వారిని ఎవరిని దూరం చేయడు. ఆయన ప్రణాళిక వాళ్ళతో ఉంటుంది. వాళ్ళు ఎలాంటి వారైనా సరే, ఎంత దిగజారిపోయిన జీవితంలో ఉన్నవారైనా సరే, ఆయన ప్రణాళిక వారి పట్ల ఉంటే ఎవరు కూడా ఏం చేయలేరు, ఎవరు కూడా ఏం చేయలేరు. రూతమ్మ గారిని వివాహం చేసుకోమని ఎవ్వరు బలవంతం చేయలే బోయజును. ఆయనంతకాయన ఇష్టపడాడు.
తన యొక్క గుణాన్ని చూసి, తన సుగుణాలను చూసి, సుగుణతి అయిన భార్య దొరుకుట అరుదు కలదు. మంచి గుణవంతురాలైన భార్య దొరికింది బోయజుకు. ఈ కష్టాలన్నీ, ఈ బాధలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు రాశారు? వాళ్ళు పడిన కష్టము, కీడు, మేలు అన్నీ కలిపి ఇందులో స్పష్టంగా ఎందుకు రాశారంటే, ఇలాంటి బాధలు, ఇలాంటి కష్టాలు కలిగినప్పుడు వీళ్ళను జ్ఞాపకం చేసుకొని వాళ్ళు ఏ విధంగా ప్రయాసపన్నారో, వాళ్ళు ఏ విధంగా నీతిగా జీవించారో అలాగా జీవించాలని, అట్లా శ్రేష్టమైన మనసుతో ఉండాలని దేవుడు ప్రతి ఒక్కరికి ఇట్టి అవకాశాన్ని దయచేయాలని ఆయన ఉన్నాడు. ఆయనలో జీవం ఉంది అంటున్నాడు. ఆ జీవము మనుషులను వెలిగిస్తుంది అంటాడు. అట్లాంటి జీవితం కలిగి ఉండాలంటాడు. ఈ విధంగా జీవిస్తేనే నీ యొక్క ఉద్దేశం, నీ ప్రణాళిక ఏ విధంగా ఉందో కూడా దేవాతి దేవునికి బాగా తెలుసని పరిశుద్ధ గ్రంథ లేఖనాలు చెప్తున్నాయి. ఆ లేఖనాల ప్రకారము నీవు నేను జీవించే వారిగా ఉన్నామా? పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని జీవించడమే కాదండి, వాళ్ళు జరిగిన సంఘటనలేంటి, ఎట్లాంటి ఇబ్బందులు పన్నారు, ఆ ఇబ్బందులలో వాళ్ళకు దేవుడు ఏ విధంగా తోడ్పాటైనాడు, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. ఈ నేర్చుకున్నాకనే మన జీవితము ధన్యకరమవుతుంది. అట్లాంటి జీవితంలో నీవు నేను ఉండాలా. ఉన్నప్పుడే ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తాడు. ఆ ప్రేమ కలిగిన దేవుడు, అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు నీకు నాకు సఖ్యత కలిగిస్తాడు. అట్లాంటి ప్రేమ, అట్లాంటి నిరీక్షణ కలిగి ఉందామా? భద్రంగా జీవించే బాధ్యత నీది నాది. ఆయన గొప్పవాడండి. ఆ గొప్ప దేవుని నీవు నేను కలిగి ఉన్నాం. మరి నీవు నేను కలిగి ఉన్న సంతోషాన్ని, ఈ ఆనందాన్ని అనేక మందికి పంచేవారిగా మనం ఉంటున్నామా? ఎలాంటి జీవితం కలిగి మనం ఉన్నాం? శ్రేష్టమైన జీవితం కలిగి మనం ఉండాలి. ఆ శ్రేష్టమైన జీవితంలో నీవు నేను భాగస్వాములం కావాలి. అట్లాంటి ధన్యత, అట్లాంటి కృప నీకు నాకు దేవుడు దయచేయనట్లు ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్నటువంటి మా తండ్రి, పరిశుద్ధాత్మ దేవా, నీ ప్రణాళిక చాలా గొప్పది దేవా. నైనా ఎలీమెలెకును తన కుటుంబాన్ని మోయాబీ దేశానికి నడిపించావు. ఆ కుటుంబంతో నీకు ఒక పని ఉంది. ఆ కుటుంబం ద్వారా నీవు ఘనత నొందాలి.
మహిమ పొందాలి తండ్రి. అట్టి మహిమలో వీళ్ళందరూ బాధ అనుభవించినా సరే నీ యొక్క కార్యాన్ని నువ్వు నెరవేర్చుకునగల దేవుడవు తండ్రి. దయచేసి ప్రార్థన ఆలకించండి. ప్రార్థన పరలోకము చేర్చుకొనమని, మహిమ ఘనత ప్రభావములు మీరు పొందమని నా ప్రభునే ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి స్తుతించి కొనియాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఈ వాక్యాన్ని విన్న మీరందరూ కూడా నయోమి కుటుంబాన్ని దేవుడు ఏ విధంగా తీసుకెళ్ళాడో, తిరిగి ఏ విధంగా తీసుకొచ్చాడో, వాళ్ళ యొక్క పేదరికాన్ని చూసి బంధువుడు ఏ విధంగా ఆదరించాడో, ఇవన్నీ మనం విన్నాం. వీటిలో ఏ ఒక్కటైనా మన హృదయానికి మన ఆత్మకు సరిపడిందైతే నీవు నేను సరిచేసుకోవాలని దేవుని పేరిట మనవి చేస్తున్నా.